చేయాలో చూసేద్దామా? బాండిల్లో ఆయిల్ వేసుకొని తర్వాత అలాగే బాగా వాష్ చేసుకొని తరిగి పెట్టుకున్న తోటకూరను కూడా ఇందులో వేసి బాగా వాడ్చుకోవాలి. బాగా మగ్గిన తర్వాత బాగా బిర్యానీకి టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కాదు, ఇలా బాగా వాడ్చుకోవాలి. వాడిపోయింది చూసారా బాగా. ఇప్పుడు బిర్యానీకి ఒక గ్లాస్ బియ్యం వేసుకుంటున్నాను అనమాట. కొలత చూడండి, ఒక గ్లాస్ బియ్యము. అలాగే రైస్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్తో పాటు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే జిఆర్బి నెయ్యి యూస్ చేస్తున్నాను. నెయ్యి వేస్తే చాలా టేస్ట్ మారిపోతుంది, చాలా బాగుంటుంది బిర్యానీ. పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నది అందులో వేసాను. అలాగే ఆనియన్స్ కూడా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసి బాగా వాడ్చుకున్నాను అనమాట. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలంతే. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అలాగే టమాటాలు వేసి బాగా కలుపుకుంటున్నాను. తర్వాత ఒక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచేసి తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, కొంచెం మగ్గింది టమాటా. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుతున్నాను. అలాగే రెండు స్పూన్ల కారం పొడి వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసాను అనమాట. మీ ఇష్టం ఎంత కావాలో మీరు అంత వేసుకోవచ్చు. తర్వాత అలాగే ముందుగా మనం తోటకూరను వాడ్చుకున్నది ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయాక ఆయిల్ అంతా కొంచెం పైకి వస్తుందన్నమాట. అప్పుడు మనకి బిర్యానీకి కరెక్ట్గా ఉన్నట్టు. తర్వాత నేను చూపించిన ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసులు నీళ్ళు వేసి బాగా కలుపుతున్నాను. చూసారు కాదు, ఇది ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. అదేనండి thotakurabiriyani అన్నమాట. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. కలర్ చూసారా, చాలా బాగుంది కదా, టెంప్టింగ్గా ఉంది. అలాగే గార్నిష్ కోసం ఆనియన్స్ వేసాను. సో టేస్ట్ చూసి చెప్పేస్తాను ఎలా ఉందనేది, ఓకేనా? టేస్ట్ చూస్తున్నాను. చాలా అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, హోటల్లో చేసినట్టుగా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. For more videos please do subscribe.